మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన స్వాములు. ఈ రోజు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ పుట్టిన రోజు సందర్భంగా పలువురు గురుస్వాములు శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుపతిలో అత్యంత వైభవంగా పడిపూజ నిర్వహించి వాకిటి శ్రీధర్ గురుస్వామి పుట్టినరోజును దీపాలు వెలిగించి శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వాదం ఇచ్చారు.
శుభాకాంక్షలు తెలిపిన వారిలో ముత్తుకృష్ణ గురుస్వామి, ఆవుల రమేష్, చందు గట్టు, శ్రీశైలం, రామకృష్ణ, విష్ణుసాగర్ తదితరులు ఉన్నారు.
గురుస్వామి దగ్గర రండి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. ఈరోజు మా ఆప్త మిత్రుడు, రాజకీయ సహచరుడు, వనపర్తి మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి శ్రీ వాకిటి శ్రీధర్ గురుస్వామి గారి జన్మదినోత్సవం సందర్భంగా మా అందరి స్వాముల తరపున మా గురుస్వామి ముత్తు గురుస్వామి ఆధ్వర్యంలో ఈరోజు మా శ్రీధర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇవాళ అయ్యప్ప దర్శనానంతరము మా మిత్రుని జన్మదినం జరగడం మాకు సంతోషకం. ఇదే విధంగా మా శ్రీధర్ గురుస్వామి ఆయురారోగ్యాలతోన అష్టైశ్వర్యాలతోన కలకాలం ఉండి రాజకీయంగా ఎంతో ఎత్తుకెదిగి ప్రజాసేవకు అంకితం కావాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అమ్మవారిని పెట్టేస్తారు. ఇంకా అయిపోయింది కదా.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.